Hello friends, welcome back to my channel Anu Kandala. ఈరోజు నేను super yummy jackfruit biryani అండి, అదే అండి పనసకాయ బిర్యానీ చేయబోతున్నాను. అండ్ నా స్టైల్లో చూద్దాం ఎలా ఉంటుందో. ఇక్కడ నేను టిన్స్లలో జాక్ ఫ్రూట్ దొరుకుతుంది కదా, అది వాడుతున్నాను. నాకు ఫ్రెష్ది ఇక్కడ మాకు దొరకదు కాబట్టి. సో జాక్ ఫ్రూట్ అనేది ఇప్పుడు నేను మీకు ఎలా ఉంటుందో ఒకసారి టిన్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇలా వాటర్లో వస్తుంది. సో మనం ఈ వాటర్ తీసేసి చక్కగా కడిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత నేను గిన్నె పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ అండ్ నెయ్యి రెండు కలిపి చేస్తున్నాను బిర్యానీ. సో మసాలా దినుసులు అన్నీ వేసుకోవాలి, బిర్యానీకి సంబంధించినవన్నీ వేసుకున్న తర్వాత చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇలా సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అనేది వేసుకొని మంచిగా ఎర్రగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. అప్పుడే బిర్యానీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. సో ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు నేను దీంట్లో పసుపు, ఉప్పు, కారము, బిర్యానీ మసాలా, గరం మసాలా, ధనియాల పొడి ఇవన్నీ వేసేసాను. వేసిన తర్వాత చక్కగా కలుపుకోవాలండి మంచిగా. సో ఒక ఫ్యూ సెకండ్స్ అలా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. తర్వాత ఇక్కడ నేను క్రష్ చేసుకున్న జింజర్ గార్లిక్ యాడ్ చేస్తున్నాను. ఫ్రెష్ వాడితేనే ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. అండ్ then పుదీనా కూడా వేసేసి ఒకసారి కలుపుకుందాము. కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను టొమాటో ప్యూరీ ఉంటుంది కదా, అది వేస్తున్నాను కొద్దిగా. దాన్ని మీరు ఫ్రెష్ టొమాటోస్ కూడా వేసుకోవచ్చు, that's completely optional అండి. సో టొమాటో కూడా వేసేసి ఒకసారి మంచిగా కలుపుకొని ఇప్పుడు మనము జాక్ ఫ్రూట్ ఉంటుంది కదా, అది యాడ్ చేయాలి. ఇక్కడ నేను జాక్ ఫ్రూట్తో పాటు కొన్ని సోయా చంక్స్ ఉంటాయి కదా, అవి కూడా యాడ్ చేస్తున్నాను. ఇది కూడా కంప్లీట్లీ ఆప్షనల్. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత నెమ్మదిగా కలుపుకోవాలి. ఇవి టిన్స్లలో వస్తున్నాయి కాబట్టి చాలా టెండర్గా ఉంటాయి పీసెస్ అనేవి. సో కలుపుకొని ఒక 2 మినిట్స్ అలా ఉడికించుకోండి మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకున్న తర్వాత. ఇప్పుడు మనం దీనికి పెరుగు అనేది యాడ్ చేసుకోవాలి. ఒక 3 టేబుల్ స్పూన్స్ పెరుగు నేను యాడ్ చేశాను. సో సిమ్లో పెట్టేసుకొని కలుపుకోవాలి పెరుగు, ఎందుకంటే అది పగిలిపోతుంది కాబట్టి. ఒక్క ఫ్యూ మినిట్స్ అలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి నేను పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను. అండ్ then ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఫ్రెష్ క్రీమ్ ఉంటుంది కదా అండి, అది యాడ్ చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ బిర్యానీకి. ఇది క్రీమ్ యాడ్ చేయడం వల్ల ఒక మంచి ఫ్లేవర్ అనేది వస్తుందండి, కమ్మదనము అండ్ బాగుంటుంది టేస్ట్. క్రీమ్ కూడా వేసుకొని కలుపుకున్నాం కదా, చక్కగా కలుపుకున్న తర్వాత ఇక్కడ కసూరి మేతి అనేది నేను వేస్తున్నాను. సో కన్సిస్టెన్సీ అనేది మీరు చూసుకొని వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ నాకు ఈ థిక్నెస్ అనేది సరిపోయింది మసాలా గ్రేవీ అనేది. సో కలుపుకున్న తర్వాత that's it, అయిపోయినట్టే. కొత్తిమీర యాడ్ చేసేసుకొని పక్కన పెట్టుకుందాము. అండ్ then ఇక్కడ నేను రైస్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. సో రైస్ ఒక 50% ఉడికితే సరిపోతుంది. సో రైస్ అనేది మీ అందరికీ తెలుసు ఎలా చేయాలో, కాబట్టి నేను అంతగా చూపించట్లేదు. సో రైస్ అనేది 50% ఉడికిపోయింది కదా, ఇప్పుడు మనము దీనికి దమ్ పెట్టేసుకుందాము. సో ఆ మసాలా మీద రైస్ అంతా చక్కగా వేసేసి అండ్ then దానికి మనము పుదీనా, తర్వాత కొత్తిమీర, ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్, లాస్ట్లో నెయ్యి అంతా చక్కగా స్ప్రెడ్ చేసేసుకొని మనము దీన్ని మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ అండి, తర్వాత సిమ్లో పెట్టేసుకొని ఒక 15 మినిట్స్ దమ్ పెట్టేసుకోవాలి. That's it, మన బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. సో ఇప్పుడు నేను చూస్తున్నాను బిర్యానీ అనేది ఎలా ఉందో. సో చూస్తున్నారు కదా ఎంత టెంప్టింగ్గా ఉందో. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ బిర్యానీ ట్రై చేసి తిని ఎంజాయ్ చేయండి. And thank you for watching అండి. See you next video. Bye.